Audio Jungle.
ఈ రోజు జిల్లా కలెక్టర్ని మర్యాదపూర్వకంగా కలిసి వనపర్తికి వచ్చిన సందర్భంగా పూల బోకే ఇచ్చి సమస్యల మాల వేసి ధన్యవాదాలు పలికిన అఖిలపక్ష ఐక్యవేదిక. దాంతోపాటు ప్రజావాణి కార్యక్రమంలో పలు సమస్యలపై వినతి పత్రం ఇచ్చి పలు డిమాండ్లు ముందుంచిన అఖిలపక్ష ఐక్యవేదిక. ఈ సందర్భంగా ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ మాట్లాడుతూ కొత్తగా వచ్చిన కలెక్టర్కి ఆహ్వానం పలుకుతూ వనపర్తిలో తిష్ట వేసిన సమస్యలు, పలు అక్రమాలపై మొత్తంగా 8 అంశాలపై ప్రజావాణిలో వినతి పత్రాలు ఇచ్చినట్టు తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన అక్రమాలు వెలికి తీయాలని, మాతా శిశు సంరక్షణ అంబులెన్సు ఇతర సామాగ్రి అమ్ముకున్న దానిపై, కార్మికుల వేతనాలు గోల్మాల్ పైన, మాజీ ఎమ్మెల్యే జయరాములు పేరుపై ఉన్న ప్రభుత్వ అతిథి గృహాన్ని వెంటనే పునః ప్రారంభించాలని, పాత బస్టాండులో అన్ని షాపులు తీసివేసి చైనా బజారు ఒక్కటే ఉంచడంపై, దానికి కొత్త బస్టాండులో స్థలం ఇచ్చినా కూడా కొందరు స్వార్థపరులు వారితో కుమ్మకై దాన్ని ఖాళీ చేయకుండా ఉంచడంపై వెంటనే పాత బస్టాండు పునః ప్రారంభించాలని, మున్సిపాలిటీలో తై బజార్ మరియు ఇతర వసూళ్లలో గోల్మాల్ పై ఫిర్యాదు, ఎలాంటి టెండర్లు లేకుండా చిరు వ్యాపారులకు ఉపశమనం కలిగించే అవకాశం కలిగించాలని, ఇంకా పలు అంశాలపై కలెక్టర్ అవగాహన చేసుకుని వాటిపై ఎంక్వైరీ చేయించి వనపర్తి ప్రజలకు సేవ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యులు నాగరాజు, టిడిపి రాష్ట్ర నాయకులు కొత్తగొల్ల శంకర్, నాయకులు శివకుమార్, చందు, నాయి బ్రాహ్మణ జిల్లా అధ్యక్షుడు అశ్విని రమేష్, అంజీ ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
వనపర్తి ప్రజలకు ప్రజాసేవలో అఖిలపక్ష ఐక్యవేదిక. ఈరోజు ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యులు గంధం నాగరాజు గారు, తెలుగుదేశం నాయకులు కొత్తగొల్ల శంకర్ గారు మరియు ఇతర పార్టీ వాళ్ళు సతీష్ గారు, చందు గారు, రమేష్ గారు ఈరోజు కలెక్టర్ ఆఫీస్కు వచ్చి కొత్తగా వచ్చిన కలెక్టర్ను welcome చెప్తూ, ఈరోజు వనపర్తిలో జరిగే సమస్యలు ఆయన దృష్టికి తీసుకురావాలని మేము ఈ వారం రోజుల నుంచి వెయిట్ చేసి ఈరోజు ప్రజావాణికి వచ్చాము. ప్రజావాణిలో ఈరోజు వచ్చే సమస్యలు ఏంటంటే, ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రిలో, జిల్లా అయినాక ప్రభుత్వ ఆసుపత్రిలో కార్మికుల పేరు మీద దోపిడీ జరిగిందనే విషయాన్ని తెలుసు అందరికీ. తర్వాత వాళ్ళ వేతనాలు లేట్ చేస్తున్నారు. దాంతోపాటు వాళ్ళ వేతనాలు చాలామంది తింటున్నారనే అభియోగాలు ఉన్నాయి. దాన్ని ఎంక్వైరీ చేయాలని ఒకటి. రెండవది పాత బస్ స్టాండ్. పాత బస్ స్టాండ్ అనేది చాలా రోజుల నుంచి పోరాటం చేస్తున్నాము. దానికి ఈరోజు కలెక్టర్ గారికి ఇచ్చాము. అది ఓకే అయింది. ఓన్లీ చైనా బజార్ ఒకటి తీయాలి. అది తీసి వారికి కొత్త బస్ స్టాండ్లో స్థలం చూపించారు. అయినా కూడా అది తీస్తలేరు. దాని వెనుకకు ఉన్న వాళ్ళు దాన్ని అట్లే పెడుతున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ అక్రమార్కులు అనేది ఆ ప్రభుత్వంలో చేరి వారికి సపోర్ట్ చేస్తున్నారు. కనుక ఇది ప్రజలకు జరిగే ఏ సౌకర్యాలు అందడం లేదు. మేము వెంటనే పాత బస్ స్టాండ్ అనేది పబ్లిక్ అవసరం కనుక వెంటనే ప్రారంభం చేయాలని అదొకటి. రెండోది ఇంకోటి, ప్రభుత్వ గెస్ట్ హౌస్ జయరాములు గారి పేరు మీద ఉన్న ప్రభుత్వ గెస్ట్ హౌస్ను వెంటనే ఓపెన్ చేయాలి. దాన్ని ఎస్సీ ఆఫీస్కి ఇచ్చారు, పంచాయతీరాజ్. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో ఎన్ని ఉన్నాయి, దాంట్లో ఒకటి ఇక్కడ వేయలేరా? ఈ ఉద్దేశం ఏంటంటే బీసీ ఎమ్మెల్యే ఆయన పేరు మీద ఉండకూడదనే ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్న కుట్రలో భాగంగా అది లేకుండా చేస్తున్నారు. వెంటనే అందరికీ అవసరమయ్యే ఎవరైనా పార్టీలు ప్రెస్ మీట్ పెట్టుకొని కానీ మీటింగ్ పెట్టుకొని కానీ ఎవరైనా వస్తే ఉండనీకి కానీ ప్రభుత్వ అతిథి గృహం అవసరం కనుక అది వెంటనే ఓపెన్ చేయాలని అదొకటి. తర్వాత మున్సిపాలిటీలో కొన్ని లోపాలు జరుగుతున్నాయి, అక్రమాలు జరుగుతున్నాయి. తై బజారు టెండర్ లేకుండా వసూలు చేస్తున్నారు. తై బజారు టెన్ అందరూ ఏకమై తక్కువకు దాన్ని తీసుకుంటున్నారు, ఎక్కువ పైసలు వసూలు చేస్తున్నారు. దానిపైన ఒక ఎంక్వైరీ చేయాలని తదితర అంశాలు చాలా అంశాల మీద ఈరోజు కలెక్టర్కి ఇచ్చాము. అన్ని అంశాల మీద వాళ్ళు ఎంక్వైరీ చేసి తగిన చర్య తీసుకోవాలి. కొత్త కలెక్టర్ యంగ్ కాబట్టి ఆయన వెంటనే తీసుకుంటారని కోరుతూ మేము వచ్చాము. ఆయనకు చెప్పాము. ఇంకా సమస్యలు ఉంటే తీసుకురమ్మన్నారు. మేము ఖచ్చితంగా కలెక్టర్ గారికి ప్రతి సమస్యను తెచ్చి పరిష్కారం అయ్యే విధంగా ప్రజలకు మేలు చేసే విధంగా అఖిలపక్ష ఐక్యవేదిక ఉంటుంది. ఖచ్చితంగా మాలో కొందరు హైదరాబాద్ మీటింగ్ పోయారు, ఇంకా లేరు. అందరం మళ్ళీ వచ్చి కలెక్టర్ గారిని కలుస్తాము. ధన్యవాదాలు. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ మాట్లాడిన సభ్యులు నాగరాజు గారు.
ఓకే అన్నాను.